పెద్దపల్లిలో నిర్మాణం పూర్తయిన నాలుగు వందల అరవై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను శనివారం స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు లబ్ధిదారులకు కేటాయింపు చేశారు. అందులో పదిహేడు మంది దివ్యాంగ లబ్ధిదారులకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇండ్లు కేటాయించారు. అర్హులైన ప్రతి పేదవాడికి సొంతిండ్లు అందించడమే ప్రభుత్వ లక్ష్యంగా కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తుందని పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ప్రకటించారు. అమర్చంద్ కళ్యాణ మండపంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇండ్లు కేటాయింపు కార్యక్రమంలో చింతకుంట విజయరమణారావు మరియు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, స్థానిక ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ పాల్గొన్నారు. అమర్చంద్ కళ్యాణ మండపంలో ఇళ్ల కేటాయింపు కోసం లాటరీ చేపట్టారు. స్థానిక అమర్చంద్ కళ్యాణ మండపంలో శనివారం ఏర్పాటు చేసిన పెద్దపల్లి పట్టణ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఇండ్ల కేటాయింపు కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మరియు స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, revenue divisional అధికారి గంగయ్య, మున్సిపల్ అధికారులతో మరియు తహసీల్దార్ గారులతో కలిసి లాటరీ పద్ధతిన నాలుగు వందల అరవై ఆరు మందికి లబ్ధిదారులకు ఇండ్లకు నెంబర్ల మాదిరిగా గదులను కేటాయించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులను లాటరీ ద్వారా ఎంపిక చేసి సంవత్సరన్నర కాలం గడిచిందని, తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లబ్ధిదారులకు ఇండ్ల కేటాయింపు చేయాలని ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. ప్రస్తుతం పారదర్శకంగా లబ్ధిదారులకు ఇల్లు కేటాయింపు జరుగుతుందని, కొన్ని రోజుల క్రితం చందపల్లి మరియు హనుమంతునిపేట ప్రాంతాలలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సందర్శించడం జరిగిందని, అక్కడికి వెళ్లి చూస్తే కనీస అవసరాలైన త్రాగునీరు, విద్యుత్, శానిటేషన్ మరియు సెప్టిక్ ట్యాంక్ల నిర్మాణాలు లేవని, ప్రస్తుతం ఆ ఇండ్లను నివాసయోగ్యంగా మార్చేందుకు విద్యుత్, త్రాగునీటి సరఫరా, డ్రైనేజీ, సెప్టిక్ ట్యాంక్ మొదలగు మౌలిక వసతులు ఆరు పాయింట్ ఐదు కోట్లతో పనులు మూడు నాలుగు నెలల్లో పూర్తి చేస్తామని, అప్పుడు లబ్ధిదారులు వారి ఇండ్లలో నివాసించడానికి వెళ్లవచ్చని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో మొదటి దశలో సొంత స్థలం ఉన్న వారందరికీ ఇండ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని, అనంతరం రెండవ, మూడవ విడతలో ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి కావాల్సిన నిధులను సైతం అందించడం జరుగుతుందని అన్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చిత్తశుద్ధితో పనిచేస్తామని, మహిళలకు ఉచిత బస్సు రవాణా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ పథకాలు అమలు చేశామని, రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ జరుగుతుందని, రాబోయే వానకాలం నుంచి సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి B Gangaiah, tahsildar Raj Kumar, municipal commissioner Venkatesh, vice chairman, పట్టణ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలే ఉంది, అంటే దగ్గర దగ్గర వంద రోజులు, వంద రోజుల వంద రోజుల రెండు వందల రోజులు అయితే ఉంది. రెండు వందల రోజులలో వంద రోజులు ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడ్. దానికన్నా ముందు మీరు నా దగ్గరికి కొంతమంది రాజేశ్వరి కానీ, లక్ష్మి కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నా దగ్గర రావడం జరిగింది. రెండు మూడు సార్లు వచ్చినప్పుడు నేను చెప్పిన అతి త్వరలో పూర్తి చేద్దాం, మీకు ఇబ్బంది రాకుండా ఉందామని చెప్పి చెప్తే మీరు ఏం చేసేది, ధర్నా చేశారు. ధర్నా చేసినాక నేను అనుకున్న తొందరగా ఉండాలి, తర్వాత చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మీరు చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఎవరో ఒకరిద్దరు ఒక బియ్యం బస్తా కొనుక్కొచ్చుకుంటాం ఉంటే అక్కడక్కడ చిన్న చిన్న ఆ బియ్యం కూడా ఇసుక రోజులు చిన్న చిన్న బియ్యం సరే కానీ నల్ల గింజలు లేకుంటే వంట గింజలు మిగిలిపోయి ఉంటాయి. అటువంటి మాటలు విని మీరందరూ కూడా ధర్నా చేసేది. ఇలా మీరందరూ ఆలోచన చేయాలి. దాదాపు నేను అనుకుంటా సంవత్సరం కాలం అయితే ఉంది, ఒక సంవత్సరం కాలం అయితే ఉంది. ఏది ఇవి డ్రా చేసి అంతేనా? ఆలోచన డేట్ చూసిన ఎన్ని రోజులు సంవత్సరాన్ని దాటింది, సంవత్సరం కాలం దాటింది. సంవత్సరాల కాలంలో నేను మొన్న నిజంగానే మళ్ళీ మీరు అందరూ క్యాంప్ ఎమ్మెల్యే క్యాంపస్ కడితే నేను వస్తాపా అని చెప్పి మన రాంపల్లి, హనుమంతుపేట, చంద్రపల్లిలో ఉన్నటువంటి అవన్నీ తిరిగి చూడడం జరిగింది. తిరిగి చూస్తే అక్కడ ఏం లేదు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, శానిటేషన్ పైపు లేవు, సెప్టిక్ ట్యాంకులు లేవు, అసలు ఏమీ లేవు అక్కడ. అసలు ఇలా మీరు ఏడు ఏడుంటారు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు? నేనే పరేషాన్ అయి మన కలెక్టర్ గారు చెప్పిన, మీరు ఎప్పుడైనా వేయిందా చూసిందా ఇది అక్కడ పరిస్థితి అధ్వానం ఉంది, మీరే మనం ఇస్తే వాళ్ళు ఎక్కడ పోయి ఉంటారని చెప్పి. అంటే దగ్గర దగ్గర అవన్నీ ఎస్టిమేట్ చేస్తే ఆరు కోట్ల చిల్లర ఖర్చు పెడితే ఇప్పుడు నేను చెప్పిన అన్ని జరుగుతాయి. అక్కడ అక్కడ ఏం లేవు. మరి యాక్ట్ తీసినప్పుడే ఇంకా కొంత ఆగేది ఉండే. మరి అప్పుడు ఎందుకు తీసారో నాకు అర్థం కాదు. తర్వాత దాని గురించి అప్పుడు కూడా ప్రయత్నం చేయాలి. మరి సంవత్సరం కాలం పాటు కూడా అట్లే రోడ్డు మీద తిప్పారు. కానీ ఎవరు కూడా దాన్ని ప్రయత్నం చేసి మిమ్మల్ని ఆ ఇళ్ళలో తీసుకుపోయి ఉంచాలి, ఈ రోడ్డు చేయాలి, ఈ పనులన్నీ పూర్తి చేయాలి, ఈ మంచినీళ్ళు ఇప్పించాలి, ఇవన్నీ చేయాలని చెప్పి ఆలోచన చేయాలి. ఇప్పుడు మనం హనుమంతుని పెట్టిన ఇక్కడ రైల్వే గేట్ అవుతున్న ఇళ్లకు మరి ఇటు నుంచి వెళ్ళి నీళ్లు మనం అటు తీసుకుపోవాలంటే రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. మనం ఆ పర్మిషన్ పెట్టి అప్లై చేసి పైప్ లైన్ మనం అటు దిక్కు దాటాలంటే మళ్ళీ సంవత్సరం పడుతుంది నీళ్ళ చాలు. అందుకే డబ్బులు ఎక్కువైనా ఖర్చు మంచి అని చెప్పి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి సీకరాయి విలేజ్ పోయేటువంటి పైప్ లైన్ నుంచి వెళ్ళి ఆరంగా ఏది ఆ ఇళ్ళకి తీసుకొని అక్కడనే మీకు కొత్తగా ట్యాంక్ నిర్మాణం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా ఎస్టిమేట్ చేసి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.